ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్నగ్రంథమునుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ ఊపిరి తీసుకునే ప్రతి పర్యాయము సోహంను పలకమని సోహంను పలుకక ప్రజలు చాలా పొరపాటు చేస్తున్నారని మీరు చెప్తున్నారు. అది ఎట్లు చేయవలెను? సాయి సహ అనగా అతడు, అనగా భగవంతుడు. అహం అనగా నేను. నువ్వు ఇంతకు ముందు ప్రస్తావించిన ఆ యోగి ప్రతి దినము 24 గంటలు సా సా అని పలుకవలెనని బోధించున్నాడు. ఇక్కడ హం అనేది పలుకనందువలన అహం అంటే వ్యక్తిత్వము అణగిపోవును. కానీ ఈ విధముగా 24 గంటలు చేయటము చాలా కష్టము. పైగా నిద్రలో ఆ విధముగా చేయడము దుర్లభము. ఆ యోగి తాను ఆ విధముగా చేయుచుంటునని చెప్తున్నాడు అని చేయటం లేదు. కష్టమైన అభ్యాసముతో పెనుగులాడటం వలన ప్రయోజనం ఏమున్నది? అంతకంటే సులభమైన సార్థకమైన విధానం ఉండగా. ఇస్లాప్ మంచిది స్వామి, ఆ యోగి విషయం వదిలివేసి మీరు చెప్పినట్లుగా నేను చేయాలనుకుంటున్నాను. ప్రతి పర్యాయము ఊపిరితో పాటు సోహం అని పలకవాలనుకుంటున్నాను. ఆ విధానం ఏమిటి? ప్రతి పర్యాయము ఊపిరికి అనుగుణముగా సోహం అని పలకవలెనా? సాయి ఊపిరి సోహం అని ఎప్పుడు పలుకుతూనే ఉంటుంది. చేయవలసిన అభ్యాసం వల్ల ప్రతి ఉచ్ఛ్వాసముతో పాటు సో అని, ప్రతి నిశ్వాసముతో పాటు హం అని పలుకుట. మనస్సును నిలిపి ఆ విధముగా చేయము. దాని ఉద్దేశం ఏంటంటే మనస్సును స్థిరీకరించి నిశ్చలముగా ఉండునట్లు చేయుట. కొంతసేపటికి అది అనిచ్ఛాపూర్వక చర్యగా మారును. పగలంతా సోహం అని పలుకుతూ ఉండు. రాత్రి సమయంలో నిద్రావస్థలో ఆ శబ్దము సహజ సిద్ధముగా ప్రణవనాదమగును. ఇస్లాప్ అతడే నేను అని అనుకోవలెనా? సాయి లేదు, సోహం అనేది శబ్దము. అది భారతీయ మాట కానీ అమెరికా మాట కానీ కాదు. అమెరికా మాట కానీ కాదు. అది ఉచ్ఛ్వాస నిశ్వాసము శబ్దము. అయితే ఆ శబ్దార్థమును తెలుసుకుంటే మంచిదే. ఇస్లాప్ సోహం శ్వాసించినప్పుడు ఏర్పడు సహజ సిద్ధమైన శబ్దమని మీరు చెప్తున్నారు. నేను శ్వాసించినప్పుడు ఏర్పడు శబ్దమును వింటే అది ఆ విధముగా ఉన్నట్టు నాకు తోచటం లేదే. సాయి నాసిక ద్వారా నోటి ద్వారా వచ్చు శబ్దము మనోభావములతో కలిసిపోవటం వలన ఆ శబ్దమును అనేక విధములుగా వినటం జరుగుతున్నది. యథార్థమేమనగా మనసు నిశ్చలముగా ఉన్నప్పుడు, శ్వాస అప్రయత్నముగా సిద్ధించినప్పుడు, సహజమైనదైనప్పుడు శ్వాస యొక్క శబ్దము సోహం అగును. నాసిక ద్వారా సోహం అగును. నోటి ద్వారా శ్వాసించినప్పుడు అది ఉదరము చేరును. సాయిరామ్.